మహిళా క్రికెట్ స్టార్ SmritiMandhana వివాహంపై సోషల్ మీడియాలో తీవ్ర గందరగోళం నెలకొంది. మొదట్లో ఆమె తండ్రి శ్రీనివాసన్ తీవ్ర అనారోగ్యంతో ఆసుపత్రి పాలవడం వల్లే పెళ్లి వేడుక నిరవధికంగా వాయిదా పడిందనే వార్తలొచ్చాయి. అయితే కేవలం వాయిదా కాదని ఇరు కుటుంబాల మధ్య తీవ్ర విభేదాలు రావడంతో ఏకంగా పెళ్లే రద్దు చేసుకున్నారన్న ప్రచారం ఇప్పుడు విస్తృతంగా జరుగుతోంది. స్మృతికి కాబోయే భర్త అయిన పలాష్ ముచ్చల్ అనారోగ్యంతో రెండోసారి ఆసుపత్రి పాలయ్యారు. స్మృతి తండ్రి ఆసుపత్రి పాలైన కొద్ది గంటల్లోనే పలాష్ వైరల్ ఇన్ఫెక్షన్, అసిడిటీతో ఇబ్బంది పడి డిశ్చార్జ్ అయినప్పటికీ గంటల వ్యవధిలోనే మళ్లీ అనారోగ్యానికి గురి కావడంతో ముంబైలోని ఎస్వీఆర్ ఆసుపత్రికి తరలించారు. కుటుంబాల మధ్య విభేదాలే పెళ్లి రద్దుకు ప్రధాన కారణమని మీడియా కోడే కూస్తోంది. పెళ్లి రద్దు అయిందనే ప్రచారానికి బలం చేకూరుస్తూ ఇటీవల స్మృతికి పలాష్ ప్రపోజ్ చేసిన వీడియోతో పాటు ఇతరత్రా పెళ్లి వేడుకకు సంబంధించిన ఫోటోలు, వీడియోలను స్మృతి, ఆమె స్నేహితులు సోషల్ మీడియా అకౌంట్స్ నుంచి డిలీట్ చేశారు. ఒకవేళ పెళ్లి కేవలం వాయిదా మాత్రమే అయితే ఆ కంటెంట్ను తొలగించాల్సిన అవసరం ఏముందనే ప్రశ్న ఉత్పన్నమవుతోంది.